Polling booth. ఎన్నికల సమయంలో ఏపీలో జరిగిన దాడులపై ఇప్పటి వరకు సిట్ దర్యాప్తు ప్రాథమికంగా పూర్తయింది. ఇంకా పూర్తి వివరాల కోసం సమగ్రంగా దర్యాప్తు చేస్తున్నారు. దీనికి ఇంకొన్ని రోజులు సమయం పట్టవచ్చు. ఇదిలా ఉంటే రాష్ట్రంలో వివిధ ప్రాంతాలు పల్నాడు, అనంతపురం, తాడిపత్రి, చంద్రగిరి ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వైసీపీ మూకలు హింసకు పాల్పడిన విషయం తెలిసిందే. అయితే వైసీపీ అభ్యర్థులు వారికి లొంగని కొంతమంది ఎన్నికల సిబ్బందిని కూడా భయభ్రాంతులకు గురి చేయడంతో పోలింగ్ రోజున సరిగ్గా విధులు నిర్వహించలేకపోయారు. ఇదిలా ఉంటే ఇంకోవైపు మరికొంతమంది ఎలక్షన్ అధికారులు ఏకంగా రాజకీయ పార్టీల ఒత్తిళ్లతో వారికి లొంగిపోయారంటూ ఆరోపణలు వస్తున్నాయి. ఈ అంశంపై కేంద్ర ఎలక్షన్ కమిషన్ సీరియస్ అవుతూ మీరు ఇలాంటి పనులకు దిగజారితే ప్రజాస్వామ్యంలో ఓటు వేసే సామాన్యులు ఏమైపోవాలంటూ వార్నింగ్ ఇచ్చినట్టుగా సమాచారం. మరి ఎవరైతే దుండగుల మాటలు వినకుండా క్రమశిక్షణగా డ్యూటీ చేశారో వారిని కత్తులతో దాడి చేశారు. మొత్తానికి ఈ హింసాత్మక ఘటనలకి పోలీసులు కొంతమంది ఎలక్షన్ అధికారుల తప్పు మాత్రమే కాదు, అటు సరైన పోలీసు రక్షణ మద్దతు పొందలేని నిజాయితీగా పనిచేసిన polling booth సిబ్బంది, polling booth ఏజెంట్ల వారు కూడా ఏ తప్పు చేయకపోయినా అన్యాయంగా నిందలు పడాల్సి వచ్చింది. ఏది ఏమైతే పోలింగ్ బూత్లో మీరు ఉన్నారు కాబట్టి ఈ ఘటనలకి మీరు కొంత బాధ్యులంటూ సిట్ బృందం దర్యాప్తులో తేల్చింది. అయితే రౌడీ మూకల బెదిరింపులు ఆ రోజుతోనే ముగిసిపోలేదు. మళ్లీ జూన్ 4వ తేదీన ఓట్ల లెక్కింపు ఉండటంతో మళ్లీ ఈ ఎలక్షన్ సిబ్బందే విధులు నిర్వహించాల్సి ఉండగా ఎలక్షన్ ముగిసిన రోజు తర్వాత నుండి వీరిపై దుండగులు చంపేస్తామంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారట. దీంతో ఇలా అయితే మేము ఉద్యోగం చేయలేమని ఓట్ల లెక్కింపు వరకు కొన్ని రోజుల పాటు సెలవులు కేటాయించాలని పోలింగ్ సిబ్బంది వారు ఎలక్షన్ కమిషన్ కి వందల సంఖ్యలో ఫిర్యాదులు పంపిస్తున్నారట. దీనిపై ఎలక్షన్ కమిషన్ స్పందిస్తూ ఎట్టి పరిస్థితుల్లోనూ దుండగుల ఆగడాలను కట్టిపడేస్తామని, జూన్ 4వ తేదీన అవసరమైతే రాష్ట్రంలోకి భారీ మిలిటరీ దళాలను దింపుతామని ధైర్యాన్ని ఇస్తున్నారు. ఏది ఏమైనా గతంలో ఎన్నడూ ఊహించని ఇలాంటి ఘోరమైన సంఘటనలు ఇంకెన్ని చూడాలో అర్థం కాని పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో నెలకొంది.